Hello అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode ninety three. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అమల, అక్కర్లేని భయాలు పెట్టుకోవద్దు. చిన్నీకి చెప్పవలసిన విధంగా చెప్తే తప్పకుండా మాట వింటుంది. నేను తనతో మాట్లాడతాను, సరేనా? సరే, కొంచెం మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి, మళ్ళీ తను బాధపడకూడదు. నేను అందరినీ ఒకేలాగా చూస్తున్నాను కదా అత్తమ్మ, ఎందుకు ఇలా అంటున్నారు అని అనుకోకూడదు. ఏమీ అనుకోదు, నేను మాట్లాడతానని చెప్తున్నాను కదా, నువ్వు దిగులు పడకు. నీ చేతి వంట తిని చాలా రోజులయ్యింది, కమ్మగా వండిపెట్టు, స్నానం చేసొస్తాను. అయ్యో దాందేముంది, నిమిషాల్లో వంట చేస్తాను, త్వరగా స్నానం చేసి రండి, వడ్డించేస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళింది అమల. విద్యాధర్ స్నానానికి టవల్ తీసుకుని వెళ్తూ, అవును అమ్మకి ఎలా ఉంది, కోలుకుందా? హా, ఆవిడ ఒక్కరోజు మాట్లాడకుండా ఉంటే ఇంటికి పంపించేస్తారు డాక్టర్లు. కానీ ఆవిడ వింటుందా? ఒకటే గోల. విక్కీగాడికి చెప్పాను, సాయంత్రం వెళ్ళి ఆవిడికి సరైన ట్రీట్మెంట్ ఇస్తాడులేండి. సరిపోయారు, మా అమ్మంటే నీకు నీ కొడుకుకి బాగా లోకువైపోయింది నవ్వాడు విద్యాధర్. మరి కాదు మరి, ఊరంతా అదే చెప్పుకుంటున్నారు తాను కూడా నవ్వుతూ అంది అమల. ఏమైంది విక్కీ, నారద్ ఏం మాట్లాడాడు అడిగింది చిన్ని. వాడు చెప్పిన మాటలు వింటే మైండ్ పనిచేయదు చిన్ని. అసలు ఏం మాట్లాడాడో ముందు అది చెప్పండి. ఇలా సస్పెన్స్లో ఉంచుతారెందుకు? చిన్ని, వాడు మీ నాన్నగారు ఉన్నప్పటి నుంచి అకౌంట్స్లో లెక్కలు మార్చి చాలా డబ్బు వెనకేసుకున్నాడు. వాడి పేరు మీద ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయో తెలుసా? ఒకటి కాదు, రెండు కాదు. నారద్ చేసే ఉద్యోగానికి అతనికి ఉన్న ఆస్తులకి పొంతనలేదు. పైగా రీసెంట్లీ వీడు చేసిన స్కామ్ వల్ల ఫైవ్ క్రోర్స్ లాస్ వచ్చింది. అందుట్లో సగం స్టెల్లాకి ఇచ్చానని చెప్తున్నాడు. వాట్? ఏం మాట్లాడుతున్నావు విక్కీ? అవును, వాడదే చెప్తున్నాడు. నాకైతే బుర్ర పనిచేయట్లేదు. స్టెల్లా నా గురించి వీడి దగ్గర ఎంక్వైరీ చేసిందట. టైం టు టైం నేను ఎక్కడ ఉన్నానో, నా ప్రజెంటేషన్ ఎప్పుడు ఉంటాయి, నేను ఏ లొకేషన్లో స్టే చేస్తున్నాను, ఇలాంటి నా డైలీ రొటేషన్ డీటెయిల్స్ అన్నీ దానికి ఫార్వర్డ్ చేసింది ఈ ఈడియటే. వాట్? ఏం మాట్లాడుతున్నావు వెంకట్? అలా చెప్తే నారద్కి ఏంటి లాభం?
చిన్ని, ఇంతకంటే నీకు చెప్పడం కరెక్ట్ కాదేమో, వదిలే. మొత్తానికి నాకు కథ కొంచెం కొంచెం అర్థమవుతోంది. నా వెనక చాలా కథ నడిపారు వీళ్ళు. అబ్బా, ఇలా నాకు చెప్పి చెప్పకుండా ఆపేస్తే క్యూరియాసిటీ తట్టుకోలేను. ప్లీజ్ చెప్పండి, నారద్ స్టెల్లాకి ఎందుకు హెల్ప్ చేశాడు? చేయాల్సిన అవసరం ఏముంది? ఎందుకంటే ఆ అమ్మాయి అలాంటి ఆఫర్ ఇచ్చింది కాబట్టి. తనకి నా డీటెయిల్స్ చెప్తే ఒక నైట్ మొత్తం వీడితో బెడ్ షేర్ చేసుకుంటానని చెప్పిందిట. చిచి, ఏం మాట్లాడుతున్నారు మీరు? నిజమా? అరే వాడదే చెప్తున్నాడు. వాడి దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. కాల్ లిస్ట్ చూపిస్తున్నాడు, వాట్సాప్ చాటింగ్ చూపిస్తున్నాడు. నిజమే అయ్యుంటుంది చిన్ని. నేను చెప్పలేదు దానికి క్యారెక్టర్ లేదని. Such a perverted woman. Vicky గొంతులో అసహ్యం. నువ్వు చెప్తుంటే వినడానికే నాకు చిరాకుగా ఉంది. ఇలాంటి కొంతమంది ఆడవాళ్ల వల్ల అందరికీ చెడ్డ పేరు. నువ్వు చెప్పింది నిజం విక్కీ. స్టెల్లాని వదలకూడదు, పట్టుకుందాము. ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీరాలి. ఆల్రెడీ నేను అదే పనిలో ఉన్నాను. నా చేతికి చిక్కాలి అది. చెరువుడు నీళ్లు తాగిస్తాను దాని చేత, కసిగా అన్నాడు విక్కీ. విక్కీ, మరిప్పుడు నారద్ గురించి ప్రెస్ మీట్ పెట్టారా? ఒకవేళ ఈ విషయం సొసైటీకి తెలిస్తే లాస్ అయిన మనీ పే చెయ్యమని గొడవ చేస్తారు. ఏం చేస్తారు? వాళ్ళు షేర్స్ వాళ్ళకి ఎలా ఇస్తారు? అయోమయంగా అడిగింది చిన్ని. ఏముంది, వాడి పేరు మీద ఉన్న ఆస్తులన్నీ దావా వేస్తాము. వాడు చేసిన చీటింగ్ గురించి పోలీసులు ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. నేను కూడా కోర్టులో పిటిషన్ వేస్తాను. నాతో పాటు నష్టపోయిన ప్రతి ఒక్కరి చేత వేయిస్తాను. తప్పకుండా మనకి అనుకూలంగా కోర్టు జడ్జిమెంట్ ఇచ్చి తీరాలి. ఇస్తుంది కూడా. వెంటనే వాడి ఆస్తులన్నీ అమ్మి నష్టపోయిన ప్రతి ఒక్కరికి వెంటనే పేమెంట్లు చెల్లిస్తాను. పర్వాలేదు విక్కీ, నువ్వు చాలా తెలివైన వాడివి. ఎంత తెలివి ఉండి ఏం సుఖం? ఇలాంటి వాడిని నమ్మి నేను కూడా మోసపోయాను కదా. అయ్యిందేదో అయ్యింది. మొత్తానికి వాడిని పట్టుకున్నారు కదా. కూల్ విక్కీ. సరే, నువ్వు హాస్పిటల్కి వెళ్తున్నావా? హా, వెళ్ళాలి చిన్ని. నానమ్మని నిన్నటి నుంచి సరిగ్గా చూడలేదు. నేను హాస్పిటల్కి వెళ్ళి డైరెక్ట్గా ఇంటికి వస్తాను, సరేనా? అలాగే విక్కీ, త్వరగా వచ్చేసే, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను. అబ్బా, ఈ మాట ఎంత బాగుంది. ఏ మాట? నువ్వు నా కోసం వెయిట్ చేస్తాను అనడం. ఇలా అంటుంటే నాకు చాలా హాయిగా అనిపిస్తుంది. మన కోసం ఒకరు వెయిట్ చేస్తూ ఉంటే భలే ఉంటుంది చిన్ని. అవునా? కాదంటావా? అవుననుకుంటా. సరే, చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి చీర కట్టుకుని రెడీగా ఉండు. ఎందుకు విక్కీ, ఎక్కడికైనా తీసుకువెళ్తావా?
కాదు, నా పెళ్ళాన్ని తనివి తీరా చూసుకోవాలని ఉంది. ఆహా, అవునా? అందుకు చీరే ఎందుకు కట్టుకోవాలి? చీరలో నా పెళ్ళాం మరింత అందంగా కనిపిస్తుంది నా కళ్ళకి. నీకు నేను చీరలు కట్టుకుంటేనే ఇష్టమా? అలా అని కాదే, నువ్వు ఎలా ఉన్నా నాకు ఇష్టమే, కానీ చీరలో మరింత ముద్దుగా కనిపిస్తావు, ముద్దబంతి పువ్వులాగా ఉంటావు. అబ్బో, అబ్బాయి గారు మంచి మూడ్లో ఉన్నారే. ఏమీ కాదు, మంచి మూడ్లో లేను, డిస్టర్బ్గా ఉన్నాను. నీతో మాట్లాడుతుంటే మంచి మూడ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నువ్వు ఫోన్ పెట్టగానే మళ్ళీ మూడ్ ఆఫ్ అయిపోతుంది. అదేంటది, అలా ఎలా మారిపోతుంది వెంటనే? అదంతే, మనకిష్టమైన వాళ్ళు మనతో మాట్లాడుతుంటే అది చల్లని చిరుగాలిలాగా అనిపిస్తుంది, హాయిగా ఉంటుంది ఆ క్షణం. అబ్బా, భలే చెప్పావు విక్కీ. నిజమే కదా, నీకెప్పుడూ అలా అనిపించలేదా? అనిపిస్తుంది. నాకు కూడా నీతో మాట్లాడాలని, నిన్ను చూస్తూ ఉండాలని అనిపిస్తుంది. అబద్ధం. అబద్ధం కాదురా, నిజం. మరెందుకే ఇన్ని రోజులు నాతో మాట్లాడకుండా ఏడిపించావు? ఇన్ని రోజులు నీ మీద కోపంగా ఉన్నాను, ఇప్పుడు కోపం లేదు కదా. వామ్మో, మీ ఆడవాళ్ళు కోపం వస్తే మాకు చుక్కలు చూపిస్తారు కదా. మరీ ఇంత స్టాడిస్టులేంటే బాబు మీరు. ఓయ్, ఎందుకు అందరినీ అంటావు? అయినా నేను కూడా మరీ అంత పంతంగా ఏమీ లేను. జస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ మాట్లాడలేదు అంతే. దానికే నువ్వు నన్ను స్టాడిస్ట్ అంటావా? చిన్ని గొంతులో కోపం వినిపిస్తోంది. ఒసై, ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, పదిహేను రోజులు మాట్లాడలేదు. నాకెంత బాధ అనిపించింది. పైగా నిన్ను నువ్వు సమర్థించుకుంటావే కానీ, అయ్యో నిజంగానే నా వల్లే విక్కీ బాధపడ్డాడే అని ఒక్కసారైనా ఆలోచించవు. ఎందుకు ఆలోచించాలి? నువ్వు మాత్రం నన్ను బాధ పెట్టలేదా? నీ వల్ల నేను ఏడవలేదా? దానికి దీనికి చెల్లు. ఆహా, ఎలా అయినా మాట్లాడతారు మీ ఆడవాళ్ళు. మీతో మాటల్లో గెలవలేము, చేతల్లోనే గెలవాలి. అదేంటి చేతల్లో గెలవడం? ఏం చేస్తావేంటి? గట్టిగా కౌగులించుకుని బుగ్గలు కొరికేస్తాను. డీప్ లిప్ కిస్ ఇచ్చి ఊపిరి ఆడకుండా చేసేస్తాను. నైట్ అంతా నిద్రపోనివ్వకుండా డిస్టర్బ్ చేస్తాను. అమ్మో, చాలా పెద్ద రివెంజ్ ప్లాన్ చేసుకున్నట్లున్నారు. ఇలా అయితే నేను చాలా అలర్ట్గా ఉండాలి. నిన్ను నా గదిలోకి రానివ్వకూడదు. పో, నువ్వు నీ గదిలోనే నిద్రపో. ఒసే, అదేంటి, మార్నింగే కదా పర్మిషన్ ఇచ్చావు? అప్పుడంటే పాపం నా మొగుడు నా కోసం బెంగ పెట్టుకున్నాడు అని ప్రేమ వచ్చింది. ఇప్పుడు నీ మాటలు విన్నాక భయం వేస్తోంది. నువ్వు నా మీద ప్రేమతో నా గదిలోకి రావట్లేదు, రివెంజ్ తీర్చుకుందామని వస్తున్నావు. సో నీకు పర్మిషన్ ఇవ్వను. ఒసేయ్, నేను ఊరికే అన్నానే. ప్రెగ్నెంట్గా ఉన్న వైఫ్ని నేనంత రూడ్గా డీల్ చేస్తానా చెప్పు? మార్నింగ్ నిన్ను అలా హగ్ చేసుకున్నందుకే చాలా ఫీల్ అయ్యాను తెలుసా? అరే, దానికి నొప్పి వచ్చిందేమో అని. నిజంగా నేనేం అలా చెయ్యను, ఊరికే అంటున్నాను. అవునా, నమ్మచ్చా?
నమ్మవే రాక్షసి, చిన్న చిన్న రొమాన్స్ తప్పితే నేనేమీ చేయను, I swear. Vicky మాటలకు కిలకిలా నవ్వింది చిన్ని. అమ్మయ్యా, నవ్వావు అంటే నమ్ముతున్నట్లే కదా. సరే త్వరగా ఇంటికి రా, నీకోసం నేను ప్రేమగా వంట చేస్తాను. అమ్మ మహాతల్లి, ఆ పని మాత్రం చెయ్యకు. కావాలంటే నేనే ఏదో ఒకటి టిఫిన్ తెచ్చుకుంటాను. అదిరి పడినట్లే అన్నాడు విక్కీ. మళ్ళీ కిలకిలా నవ్వింది చిన్ని. నీతో ఇలా మాట్లాడుతూ ఉండిపోవాలనుందే, మనసు చాలా తేలికైపోయింది తెలుసా. ఇంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నానా, నీ వాయిస్ వినిపించగానే గాల్లో తేలిపోతున్నట్లు అనిపిస్తోంది. అబ్బా, అన్నీ అబద్ధాలు, ఇలాంటివన్నీ సినిమాల్లో జరుగుతాయి చిరునవ్వుతో అంది చిన్ని. ఏమీ కాదు, మనసుకు నచ్చిన వాళ్ళు కాసేపు మాట్లాడితే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. సరే నేను ఇంటికి వచ్చేసాను, చాలా చిరాగ్గా ఉందిరా, వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వాలి, అరగంట సేపైనా స్నానం చేయాలి. ఏయ్ ఇప్పుడు స్నానం చేస్తావా? విక్కీ గొంతులో ఎగ్జైట్మెంట్. అవును, నువ్వేంటి అంత ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్నావు? అరే బుజ్జి, నా బుజ్జి, నా మాట వింటావా? అదేంట్రా ఉన్నట్లుండి వాయిస్ మార్చేశావు, నీ గొంతేంటి అలా మారిపోయింది అదొక రకంగా? అరే ప్లీజ్, నేను ఒకటి అడుగుతాను, చేస్తావా? ఏంట్రా ఏం అడుగుతావు? ఇలాగే ఫోన్ మాట్లాడుతూ వాష్రూమ్లోకి వెళ్ళు, స్నానం చేసే ముందు వీడియో కాల్ చేయి, నేను నీతో మాట్లాడుతూ ఉంటాను, నువ్వు ఫ్రెష్ అప్ అవ్వు, సరేనా? గంట సేపైనా పర్వాలేదు, మాట్లాడుతూనే ఉంటాను. అబ్బా, అబ్బాయి గారికి చాలా చాలా ఆశలు ఉన్నాయే, అవన్నీ కుదరవు. ఛీ, స్నానం చేస్తూ వీడియో కాల్ ఏంటి, నేను చచ్చినా చెయ్యను. వీడియో కాల్ చేసి నన్ను చూస్తూ మాట్లాడతావా? సిగ్గు లేదారా నీకు? ఒసేయ్, నేను నీ మొగుడునే, నేను చూడొచ్చు. అయినా కూడా నేను అలా వీడియో కాల్ చేయను, నాకు చాలా సిగ్గురా. అంతేలే, చాలా రోజులైంది కదా, అందుకే నీకు అలా అనిపిస్తుంది. ఒరేయ్, నువ్వేదేదో వాగేస్తున్నావు, నీ చుట్టూ ఎవరూ లేరా? నీ మాటలు ఎవరికైనా వినిపిస్తాయి కోపంగా అంది చిన్ని. ఎహే, ఎవరూ లేరు, నేను దూరంగా వచ్చి మాట్లాడుతున్నాను. అయినా కూడా నువ్వు బయట ఉండి మాట్లాడుతున్నావు కదా, ఇలా మాట్లాడద్దు. ఏదైనా ఉంటే నైట్ మాట్లాడుకుందాం, ఓకే బాయ్. చిన్ని చిన్ని, అరే ఏంటో చెప్పు, ఒక్కసారి వీడియో కాల్ చేయవే చూస్తాను. ఛీ నీ అబ్బా అంటూ తానే కాల్ కట్ చేసేసింది. చిన్ని తిట్టడం విని తెగ మురిసిపోతూ మెలికలు తిరిగిపోతూ, ఇప్పుడు దాని మొహం ఎలా ఉండి ఉంటుంది, తెగ సిగ్గుపడిపోతూ ఉంటుంది కదా.
అది స్నానం చేస్తూ నా మాటలే గుర్తు తెచ్చుకుంటుంది కదా అనుకుంటూ తనలో తానే నవ్వేసుకుంటున్నాడు విక్కీ. అక్కడి నుంచి హాస్పిటల్కి బయలుదేరాడు. ఇదిగో అమ్మాయి, ఇక్కడికి వచ్చి నేను రెండు మూడు రోజులు అవుతోంది. ఇంక నేను ఇక్కడ ఉండలేను. లబ్బర్ బొమ్మలాగా భలేగుండావు, కారు బంగ్లా ఉన్నాయి. నా కొడుకుకి ఏమైనా వరస అవుతావేమో అని ఆశతో నిన్ను చూడగానే హాస్పిటల్లో నుంచి గబగబా పరిగెత్తుకుంటూ వచ్చాను. నువ్వేమో నన్ను కారు ఎక్కమని ఇక్కడికెక్కడికో తీసుకొచ్చేసావు. అప్పటి నుంచి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తావు, ఏమీ చెప్పవు. నీలో నువ్వే ఆలోచిస్తూ గంటలు గంటలు గడుపుతున్నావు. నిన్ను చూస్తూ ఇలా బొమ్మలాగా కూర్చోవడం నా వల్ల కాదు. నువ్వు వద్దు, నీ ఆస్తి వద్దు. చూస్తుంటే నువ్వేదో పెద్ద సమస్యలో చిక్కుకున్నట్లున్నావు. ఎందుకొచ్చిన గోల? అసలే నా దశ బాగోలేదు. నా మొగుడు దేశాలు పట్టిపోయాడు. నా పిల్లలు ఎదుగు బొదుగు లేకుండా అలాగే ఉండిపోయారు. ఇప్పుడు ఏదో ఆశతో నీ దగ్గరికి వచ్చాను. చూస్తుంటే పెద్ద సమస్యలో ఉన్నట్లున్నావు. నేలను పోయే దరిద్రాన్ని నెత్తిన రాసుకున్నట్లు నాకెందుకు నీతో, నేను పోతాను అంటూ లేచింది విశాలాక్షి. వన్ మినిట్ ఆంటీ, ఒక్క నిమిషం ఉండండి, నేను మీకు కొన్నిస్తాను. అవన్నీ చూసిన తర్వాత కూడా మీరు వెళ్ళిపోవాలనుకుంటే మీ ఇష్టం అంటూ స్టెల్లా కొన్ని నగలు తీసి విశాలాక్షి ముందు పెట్టింది. అమ్మాయి, ఏంటి నగలన్నీ నాకే? ఏనుగు అంబారీ ఎక్కినట్లు ఫీల్ అవుతోంది విశాలాక్షి. ఒక్కొక్క నగని తీస్తూ తేరిపారా చూస్తూ, ఇవన్నీ ఇవన్నీ బంగారమేనా? కళ్ళు మిలమిలా మెరుస్తున్నాయి తనకి. అవునా ఆంటీ, ఇవన్నీ మీకే, మేలిమి బంగారంతో చేసిన నగలు. మీరు నా మాట విన్నారనుకోండి, ఇంకా మీకు ఏమి కావాలంటే అవన్నీ ఇస్తాను. వింటారు కదూ?
ఎందుకు వినను, తప్పకుండా వింటాను. అయినా నువ్వు నాకు ఇన్ని నగలు ఎందుకు ఇస్తున్నావు? అర్థం కావట్లేదు నాకు. ఆంటీ, మీకు నేను మూడు రూల్స్ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. నెంబర్ వన్, నన్ను ఎప్పుడు ఎటువంటి క్వశ్చన్స్ వేయకూడదు. నెంబర్ టూ, నేనేం చెప్తే అదే చేయాలి. నెంబర్ త్రీ, మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నట్లు ఎవరికీ తెలియకూడదు. ఓకేనా అంది స్టెల్లా. హా, కానీ నేను ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలను నీకు? నేనేమైనా పెద్ద గూఢచారి సంస్థలో పనిచేస్తున్నాను అనుకుంటున్నావా? అయోమయంగా చూస్తూ అడిగింది విశాలాక్షి. ఆంటీ, ఇప్పుడు నాకు హెల్ప్ చేయగలిగే వ్యక్తి మీరు ఒక్కరు మాత్రమే. మీరు చిన్నీతో విక్కీతో చాలా క్లోజ్గా ఉండాలి. వాళ్ళల్లో ఒక మనిషిగా కలిసిపోవాలి. గొడవలు మనస్పర్ధలు అస్సలు తెచ్చుకోకూడదు. వాళ్ళు మిమ్మల్ని ఎంతగా నమ్మాలి అంటే ఏ విషయమైనా సరే మీతో షేర్ చేసుకునేలాగా. స్టెల్లా చెప్పింది ఆశ్చర్యంగా వింటూ. అయినా వాళ్ళతో నీకేం పని? అర్థం కానట్లు అడిగింది విశాలాక్షి.
ఆంటీ, మీరు రూల్ నెంబర్ వన్ బ్రేక్ చేస్తున్నారు. నన్ను క్వశ్చన్ చేయకూడదని చెప్పాను కదా. మీరు ఇలా క్వశ్చన్స్ వేసేటట్లయితే ఆ నగలన్నీ అక్కడ పెట్టేసి మీ దారి మీరు చూసుకోండి. నేను మరొకరిని సెట్ చేసుకుంటా. అయ్యో, నేను ఇప్పుడు ఏమన్నానని నా కుటుంబ సభ్యులతో నన్ను మంచిగా ఉండమంటున్నావు అంతే కదా. చిన్ని ఏమైనా పరాయి పిల్ల, విక్కీ ఏమైనా పరాయివాడా? అప్పుడప్పుడు వాళ్ళ ముచ్చట్లు నీకు చెప్పాలి అంతే కదా. దాందేముంది, తప్పకుండా చెప్తాను. ఆ మాత్రం దానికి ఈ నగలన్నీ తీసేసుకుంటాను అంటావా? కొంతమందికి కొన్ని అలవాట్లు ఉంటాయి, నేను అర్థం చేసుకోగలను. పొరుగింటి పుల్లకూర రుచి అంటారు కదా, ఇది అలాగే. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వింటే కొంతమందికి తృప్తిగా ఉంటుంది. నీకు అలాంటి అలవాటు ఏదో ఉన్నట్లుంది. సర్లే అంటూ ఆ నగలన్నీ గబగబా మూట కట్టేసుకుంది విశాలాక్షి. చాలా జాగ్రత్తగా ఉండాలి. నన్ను కలిసినట్టు నాతో మాట్లాడినట్టు చిన్నీకి అస్సలు తెలియకూడదు. విశాలాక్షి మెదడులో వంద ప్రశ్నలు. ఈ పిల్ల చిన్నికి స్నేహితురాలే కదా, ఎందుకు చిన్నికి తెలియకూడదు అంటుంది? వాళ్ళ విషయాలు ఈ పిల్లకెందుకు? చూడడానికి అందంగా ఉంది, కానీ గుణం గుడిసెటిదిలా ఉందే. దీన్ని నా కొడుక్కి కట్టబెడితే ఇంకేమైనా ఉందా? వాడి జీవితం సర్వనాశనం అయిపోతుంది. అయినా ఇన్ఫర్మేషన్ అంటుందేంటి? నేనేం ఇన్ఫర్మేషన్ ఇస్తాను దీని తలకై? నేను వాళ్ళల్లో ఒక మనిషిలా కలిసిపోవాలా? అది జరిగే పనేనా? నాకు వాళ్ళకి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. అయినా ఆ రాక్షసి చిన్ని నన్ను లాగిపెట్టి కొట్టింది. నేను దానితో సవ్యంగా ఎలా ఉంటాను? ఉన్నా అది ఉండనిస్తుందా? లేదు, ఇది అసలు జరిగే పనే కాదు. పైకే అమాయకంగా కనిపిస్తుంది, నిలబెట్టి మనిషిని కడిగేయగలదు. కంచులాంటి మా అత్తయ్య గారినే మాయ చేసినట్టు కట్టిపడేసింది. మనవరాలు మనవరాలు అంటూ తెగ కలవరిస్తోంది ఆవిడ. దాని దగ్గర నా పప్పులు ఉడుకుతాయా? దీని తలకై అనవసరంగా నగలిస్తోంది. అందినంతా పట్టుకుని పోతే ఏం చేస్తుందేంటి అని మనసులో రకరకాల ఆలోచనలు చేస్తోంది విశాలాక్షి. హలో ఆంటీ, నా మాట వినిపిస్తుందా అంటూ చిటికెలు వేసి పిలిచింది స్టెల్లా. ఓ, ఎందుకు వినిపించట్లేదు? వినిపిస్తోంది. నీకే సహాయం కావాలన్నా నన్ను అడుగు, సరేనా? ఉంటానమ్మా అంటూ లేచింది విశాలాక్షి ఆ నగలన్నీ చేత్తో పట్టుకుని. ఆగండి ఆగండి, వన్ మినిట్, మీ ఇంటి అడ్రస్ ఇదే కదూ అంటూ ఒక ప్రూఫ్ ఐడి చూపించింది. అవును, నీకెలా తెలుసు? నాకు ఇంకా చాలా తెలుసు. మీ పిల్లలు చరణ్, వర్ధన్ ఇప్పుడే లైఫ్లో సెటిల్ అవ్వాలని ట్రై చేస్తున్నారు కదా? హా, అవును, నీకెలా తెలుసు?
చెప్తున్నాను కదా, నాకు అన్నీ తెలుసు. మిమ్మల్ని నమ్మి మీకు ఒక పని అప్పచెప్తున్నాను. ఏమాత్రం మీరు తోక జాడించినా మీ పిల్లలు ప్రమాదంలో పడతారు. Be careful. నేను కనిపించే అంత మంచిదాన్నైతే కాదు. నా దగ్గర మీ అతి తెలివి మాత్రం ప్రయోగించద్దు, మామూలుగా ఉండదు అంటూ వార్నింగ్ ఇచ్చింది స్టెల్లా. అలా చెప్తున్నప్పుడు స్టెల్లా కళ్ళు ఎర్రగా ఉన్నాయి. విపరీతమైన కోపం తన కళ్ళల్లో. గొడవలకు కాలు దువ్వే విశాలాక్షికి సైతం స్టెల్లాని చూస్తే కంగారుగా అనిపించింది. భయంగా చూస్తూ తల ఊపి ప్రస్తుతానికి అక్కడి నుంచి బయటపడింది. అమ్మో, ఇది ఆడదా లేకపోతే రాక్షసా? చూపులతోనే చంపేసేటట్లు ఉందిగా. నా పిల్లల గురించి దీనికి ఎలా తెలుసు? ఇదేమైనా పెద్ద పోలీస్ ఆఫీసరా? అదేదో సినిమాలో చూపిస్తున్నట్టు గూఢచారినా? ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ, ఏదైతే ఏంటి, నాకైతే నగలు ముట్టాయి, చక్కగా ఇవన్నీ పెట్టుకుని సింగారించుకోవాలి అని తెగ మురిసిపోతోంది విశాలాక్షి. వెంకట్ సరాసరి హాస్పిటల్కి చేరుకున్నాడు. అలివేలు నిద్ర వస్తున్నా కూడా నడుము వాల్చకుండా కూర్చునే కునుకుపాట్లు పడుతోంది. వెంకట్ హాస్పిటల్ ముందు బైక్ పార్క్ చేసి లిఫ్ట్లో అలివేలు ఉన్న ఫ్లోర్కి వచ్చి అటు ఇటు చూశాడు. లక్ష్మి మెడిసిన్స్ తీసుకుంటోంది. నందిని కూడా అక్కడే ఎవరితోనో ఫోన్ మాట్లాడుతోంది. హాయ్ అత్తయ్య అన్నట్లు చెయ్యి ఊపాడు. హాయ్ రా అని లక్ష్మి కూడా చిన్న నవ్వు నవ్వి చెయ్యి ఊపింది. నర్సుని రిక్వెస్ట్ చేసి అలివేలు ఉన్న రూంలోకి వెళ్ళాడు. అలివేలు నిద్ర వస్తున్నా కూడా నడుం వాల్చకుండా కునుకుపాట్లు పడడం చూస్తూ వెంకట్ ఆవిడ పరిస్థితిని గమనించి చిన్నగా ఆవిడ దగ్గరికి వెళ్ళి తట్టి, నానమ్మ సరిగ్గా నిద్రపో, బ్యాక్ పెయిన్ వస్తోంది. ఒరేయ్ నువ్వట్రా వచ్చావా? హా వచ్చాను. ఏంటి డార్లింగ్ అందరినీ భయపెట్టేస్తున్నావు? హాస్పిటల్లో అందరికంటే నువ్వే ఎక్కువ గోల చేస్తున్నావంట. నువ్వు ఎయిటీ ప్లస్ ఎయిటీన్ ప్లస్ లాగా బిహేవ్ చేస్తున్నావేంటి? నోరు ముయిరా సన్నాసి. నాకేమీ ఎనభై ఏళ్ళుండవు, మొన్ననే అరవై దాటి అరవై ఒకటి వచ్చింది. నేనేమీ అంత పెద్దదాన్ని కాదు. ఆహా అవునా, అందుకనే ఇంత యాక్టివ్గా ఉన్నావు. అసలు నువ్వు తొందరపడి ముందుగా పుట్టి తాతని పెళ్లి చేసుకున్నావు. ఈ జనరేషన్లో పుట్టి ఉంటే నేనే పెళ్లి చేసుకునేవాడిని. ఛీ పోరా బడుద్దాయ్ అని సిగ్గుపడుతూ వణుకుతున్న చేతితోనే ఒకటి కొట్టింది వెంకట్ని చిన్నగా. డార్లింగ్ నన్ను కొట్టడానికి నువ్వు కష్టపడకు, కొంచెం ఓపిక రాని. ఒకరోజు ఆఫీస్కి లీవ్ పెట్టి మరీ నీ చేతి కర్ర దెబ్బలు తింటానులే. నా బంగారం, నిన్నెందుకు కొడతానురా నేను? ఆహా నానమ్మ, నువ్వు నన్ను ఎప్పుడు కొట్టనట్టు భలే మాట్లాడుతున్నావు.
ఏదో ముద్దుకి నాలుగు దెబ్బలు వేశాను అంతే కదరా. సర్లేవే, ఇంకేంటి సంగతులు? అందరినీ ఆటాడిస్తున్నావంట, డాక్టర్ని కూడా దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదిస్తున్నావంట. వాడేం డాక్టర్ రా, పిల్ల సన్నాసి, వాడికేం తెలీదు. నీ వయసే ఉంటుంది ఆ బడుద్దాయిగాడికి కూడాను. నానమ్మ ఇష్టం వచ్చినట్టు మాట్లాడికే. హా ఊరుకోరా, మరీ చోద్యము. ఆ పిల్లాడికి నీ వయసే ఉంటుంది. సర్లే, నువ్వు ఇలాగే వాదించి అందరికీ తలకాయ నొప్పి రప్పిస్తున్నావు. ఎవర్రా నా మీద నీకు చాడీలు చెప్పింది? చెప్పు, వాళ్ళని కడిగి పడేస్తాను. ఓ ముందు నువ్వు ఈ ఆవేశం తగ్గించుకో. హార్ట్ పేషెంట్వి నువ్వు. ఏదో కరణం మల్లీశ్వరిలాగా ఫీల్ అయిపోతున్నావు. చేతికర్ర పట్టుకుని సరిగ్గా నడవలేవు. ఏదో డాన్స్ చేస్తున్నట్లు ఉంటుంది నువ్వు నడుస్తుంటే. అయినా కూడా తగ్గవు. అవతల వాళ్ళ మీద దెబ్బలాటకు వెళ్ళిపోతావు. పౌరుషానికి మాత్రం ఏమీ తక్కువ లేదు. ఇప్పుడే చెప్తున్నాను నీకు నేను. ఇక్కడే కాదు, ఇంట్లో కూడా సైలెంట్గా ఉండాలి. నీ పని ఒక్కటే, టయానికి తినడం, టయానికి నిద్రపోవడం, టైం టు టైం మెడిసిన్స్ వేసుకోవడం. ఇవి కాదని ఏమైనా చేశావో మామూలుగా ఉండదు చెప్తున్నాను. ఓ అబ్బో, దిగొచ్చాడండి పెద్ద మొగోడు. నీకట్రా నేను భయపడేది? పిల్ల కుంక, ఈ చేతులతో పెంచాను నిన్ను. ఓసేయ్, ఏంటే మరీ అలా తీసి పడేస్తున్నావు? ఇలా అయితే నేను వెళ్ళిపోతాను. వద్దురా, కూర్చో. మా అయ్యగదు. అయితే చెప్పిన మాట వినాలి నువ్వు. సర్లే వింటానులే. నన్ను ఇంటికి తీసుకెళ్ళిపోరా నాయనా, నీకు పుణ్యం ఉంటుంది. వీళ్ళు నన్ను చంపేస్తున్నారు. ఈ హాస్పిటల్లో ఇంక నేను ఉండలేను. ఈ బెడ్ మీద పడుకోలేను. అలాగే వెళ్ళిపోదాం. పందిరి మంచం మీద పడుకుందువు గాని, ఉదయాన్నే లేచి పూజ చేసుకుందువు గాని, అమ్మ చేసిన వేడి వేడి ఇడ్లీ నెయ్యి వేసుకుని కారపొడి నంచుకుని తిందువు గాని. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, అమ్మ కొత్త ఆవకాయ కలిపింది. కలుపుతుంటేనే నోరు ఊరిపోయింది తెలుసా? అవునట్రా? అయ్యో, నేనున్నట్లయితే బాగుండేది. దానికంటే నేనే బాగా కలుపుతాను. నాకు తెలీదా నానమ్మ? ఈసారికి అమ్మ పెట్టిన ఆవకాయ తిందాము, సరేనా? అలాగే. ఆవకాయ పేరు వింటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయిరా నాకు. బోసి నోటిని చప్పరిస్తూ, ఇక్కడ ఇడ్లీ తప్పితే ఏమీ పెట్టట్లేదురా. నువ్వన్నట్టు ఇంటికి వెళ్ళగానే వేడి వేడి అన్నంలో ఆవకాయ వేసుకుని శనగ నూనె కలుపుకుని ఉల్లిపాయ నంజుకు తింటే అమృతంలాగా ఉంటుంది. హా, మరి తినాలంటే ఇంటికి వెళ్ళాలి కదా నానమ్మ. అవునరా, త్వరగా తీసుకువెళ్ళు. అలాగే, తప్పకుండా తీసుకువెళ్తాను. ఇదిగో చూడు, లేత వంకాయలు చిన్న చిన్నవన్నీ చూసి ఏరుకొచ్చాను మార్కెట్లో. కొత్తిమీర కారం పెట్టి లేత వంకాయలు వండుకుంటే ఎంత బాగుంటుంది. అవునరా అబ్బాయి, భలే నవనవలు ఆడుతున్నాయి కదా నానమ్మ. కానీ ఏం లాభం చెప్పు, నీకు తినే అదృష్టం లేదు. రేపొద్దున్నే అమ్మ చేత వంకాయ కూర వండించి పప్పు పులుసు పెట్టించి, నువ్వు మొన్న పెట్టావు కదా అప్పడాలు, అవి వేయించుకుని నంజుకుని తింటే అబ్బా భలే ఉంటుంది. అదేంట్రా నాకు పెట్టకుండా తినేస్తారా?
ఏం చేయను నానమ్మ, నువ్వు ఇంటికి వచ్చేస్తే రకరకాల ఐటమ్స్ అన్నీ అమ్మ చేత ప్రిపేర్ చేయిద్దాము అని నేను అనుకుంటుంటే నువ్వేమో లొడలొడ వాగుతూ నర్సులకి కూడా తలకాయ నొప్పి రప్పిస్తున్నావట. నీ మీద కంప్లైంట్ వచ్చింది. అమ్మ అంతా చెప్పింది నాకు. ఏం చెయ్యనురా, నిశ్శబ్దంగా ఉండడం నాకు చేత కాదు. అలా అంటే ఎలా నానమ్మ, నువ్వు సైలెంట్గా ఉంటే రేపొద్దున్నే డిశ్చార్జ్ చేస్తారు. డాక్టర్స్ని అడిగాను నేను. అలా కాదని నువ్వు ఇలాగే చిన్న పిల్లలాగా లొడలొడా మాట్లాడుతూ ఉంటే మాత్రం వాళ్ళు అస్సలు పంపించరు. ఇంకొక వారమైనా సరే ఇక్కడే పడేస్తారు. లేదురా, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. సరే, ఇంటికి వచ్చి మంచి రుచికరమైన ఆహారం తినాలంటే మాత్రం చక్కగా చెప్పిన మాట విని బుద్ధిగా ఉండు. ఇది ఎక్కడి దిక్కుమాలిన ఆసుపత్రి? మా చిన్నప్పుడు చక్కగా ఆయుర్వేదం ఒక్కటే ఉండేది. అంత కషాయం తీసుకుని తాగితే ఏ రోగమైనా దెబ్బకి పోయేది. మా పై తరం వాళ్ళందరూ వంద సంవత్సరాలు బ్రతికిన వాళ్ళే. ఈ దిక్కుమాలిన రోగాలన్నీ ఇప్పుడే తగలబడ్డాయి. అప్పటి తరాల వాళ్ళకి ఇప్పుడు తరాల వాళ్ళకి ఎంత తేడా. నాకు ఎనభై ఏళ్ళు అనేసరికి నోళ్ళు వెళ్ళబెట్టుకుని చూస్తున్నారు. మా తాతలు నాన్నలు వందలు దాటే బ్రతికారు. ఇప్పుడు ఎనభై అంటే చాలా ఎక్కువ అనుకుంటా. అంతేలే, పట్టుమని యాభై ఏళ్ళు రాగానే ఏదో ఒక రోగంతో అందరూ బాధపడుతూనే ఉన్నారు. కల్తీ ఆరోగ్యం, అది తిని రోగం రావడం, రోగం వచ్చి హాస్పిటల్ చుట్టూ తిరగడం, మళ్ళీ హాస్పిటల్లో మంచి ఆహారం తీసుకోండి అని చెప్తారు, మళ్ళీ కల్తీ ఆహారం కొనుక్కుని తినడం, ఇదే సరిపోతోంది. మందు బిళ్ళలు మింగి బ్రతుకుతున్నారు. ఆలోచిస్తూ అలాగే ఉండిపోయింది అలివేలు. ఏంటి నానమ్మ, నా మాటలు వింటున్నావా? హా, వింటున్నాను రా అబ్బి. సరే మరి, ఈ ఒక్కరోజు నువ్వు సైలెంట్గా ఉండు, ఇంటికి పంపించేస్తారు. డాక్టర్ చెప్పిన ప్రిస్క్రిప్షన్ ఫాలో అవుతూ హెల్తీ ఫుడ్ తీసుకుని టైం టు టైం మెడిసిన్స్ వేసుకుంటూ ఉంటే మళ్ళీ నువ్వు త్వరగా రికవరీ అవుతావు. హా చాలే, నిట్టూర్చి కళ్ళు మూసుకుంది అలివేలు. సరే నువ్వు నిద్రపో, నేను మార్నింగ్ వస్తాను, సరేనా? ఒరేయ్, ఈ హాస్పిటల్లో ఎవరైనా ఉన్నారా లేదా? నన్ను ఒక్కదాన్ని వదిలేసి అందరూ వెళ్ళిపోతున్నారా? ఆవిడకి మనసులో ఎక్కడో దిగులు. లేదు నానమ్మ, అత్తమ్మ ఉంది, నువ్వు భయపడకు, సరేనా? అలాగేరా, ఉదయం నువ్వు నన్ను వచ్చి తీసుకెళ్ళిపో ఇంటికి. అలాగే ఉదయాన్నే వస్తాను అని అలివేలుకు ధైర్యం చెప్పి బయటికి వచ్చాడు వెంకట్. ఈ స్టోరీలో నెక్స్ట్ టైం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.